హాయ్, నేను మేనిఫెస్ట్ మహినండి. చాలామంది భార్యాభర్తల గొడవ అంటే ఎనర్జీ బ్లాక్ అవ్వడం అని అర్థం చేసుకోవాలి. మాటల వల్ల కాదండి, ఇది ఒక మనసు లోపల ఉన్నటువంటి భావాలు, ఈగోలు, ఫియర్, ఇన్సెక్యూరిటీ వల్ల వస్తుందన్నమాట. యాక్చువల్గా భార్యాభర్తల మధ్య గొడవలకు spiritual గా కొన్ని ముఖ్యమైన కారణాలు ఉంటాయని మన పెద్దలు, ఆధ్యాత్మికులు చెప్తూ ఉంటారు. ఇది నిజమా కాదా అన్నదానికంటే ఎనర్జీ లెవెల్లో ఏం జరుగుతుంది అనే కోణంలో అర్థం చేసుకుంటే మీకు పూర్తి క్లారిటీ వస్తుంది అనమాట. ఓకే, నెగిటివ్ ఎనర్జీ, ఈ విలై దృష్టి అంటారు కదా. ఇంట్లో ఆనందం, ప్రేమ ఎక్కువగా ఉంటే కొంతమంది వాళ్ళకి తెలియకుండానే చూపు దోషం పడుతుందండి. దీనివల్ల చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలు జరిగిపోతుంటాయి అన్నమాట. మాట మాటకి చిరాకు రావటం, ప్రేమ ఉన్నా శాంతి లేకపోవటం, ఒకరిని ఒకరు అర్థం చేసుకోలేకపోవటం అనేది జరుగుతూ ఉంటుంది నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు. కొంతమందికి గ్రహ దోషాలు, జాతక ప్రభావం కూడా కాస్త ప్రభావం చూపిస్తుందండి డెఫినెట్లీ. కొన్నిసార్లు శుక్రగ్రహం వల్ల వివాహ జీవితంలో సంబంధాలు బ్రేక్ అవ్వటం, కుజదోషం వల్ల ఆగ్రహం, గొడవ ఇలాంటివి దాంపత్యంలో టెన్షన్ ఎక్కువగా పెంపొందించడం అనేది జరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంది. కుజ ప్రభావం ఉంటే కోపం ఎక్కువగా, మాటలు గట్టిగా రావటం, ఈగో క్లాషెస్ అనేవి బాగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఇంట్లో వాస్తు లోపం వల్ల కూడా కొన్ని రకాలైనటువంటి పరిస్థితులు వస్తాయండి. ఇంట్లో వాస్తు బాగోలేకపోతే మనసు ప్రశాంతంగా ఉండదు. అప్పుడు ప్రేమగా ఉన్నా కానీ గొడవలు అనేవి తప్పకుండా వస్తాయి. సాధారణంగా వాస్తు సమస్యలు క్లియర్గా చెప్తాను చూడండి. బెడ్రూమ్లో అద్దం బెడ్ మీదే ఉండటం, టాయిలెట్ దగ్గర పూజా వస్తువులు పెట్టుకోవటం, ఇంట్లో చీకటి గాలి రాకపోవటం, ఓకే, ఇలాంటివన్నీ కూడా వాస్తు లోపానికి దారితీస్తాయి. ఆ తర్వాత పూర్వజన్మ కర్మబంధాలు కూడా కొంత వెంటాడుతాయండి, డెఫినెట్లీగా నమ్మి తీరాలి. కొంతమంది దంపతుల మధ్య కర్మ సంబంధం చాలా బలంగా ఉంటుంది. అది ప్రేమతో కాకుండా పాఠం నేర్చుకునే సంబంధంగా ఉంటే గొడవలు చాలా ఎక్కువగా అవుతాయండి. ఇది ఎలా ఉంటుందంటే విడిపోవాలనిపిస్తుంది కానీ విడిపోలేరు. ఎంత ప్రయత్నించినా సర్దుకుపోవడం అనేది చాలా చాలా కష్టంగా ఉంటుందండి. ఓకే, ఎనర్జీ క్లాషెస్ కూడా చాలా ఎక్కువగా వస్తాయండి భార్యాభర్తల మధ్య. ఒకరి ఎనర్జీ సాఫ్ట్గా ఉంటే ఇంకొకరి ఎనర్జీ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అప్పుడు చిన్న మాట కూడా చాలా పెద్దగా అనిపిస్తుంటుంది. ఒకరు సెన్సిటివ్గా ఉంటే ఇంకొకరు ప్రాక్టికల్గా చాలా బ్లంట్గా ఉంటారు. అప్పుడు క్లాష్ అనేది వస్తుంది. సో spiritual గా శాంతి కోసం నేను చెప్పే రెమెడీస్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఉప్పు నీటితో ఇంటిని తుడవండి. ఓకే, 2 సార్లు సాల్ట్ వాటర్ వేసేసి చక్కగా తుడిచేయండి. రోజు సాయంత్రం పూట నెయ్యి దీపం లేదా నువ్వుల దీపం పెట్టుకోండి, చాలా బ్రైట్ ఉంటుందన్నమాట మీకు. ఆ తర్వాత లోపల ఉన్నటువంటి నజర్ పోవాలంటే కనుక బ్లాక్ టర్మలిన్ ఈ యొక్క crystal Universe నుంచి వచ్చినటువంటి ఎనర్జీ మీకు తగిలితే చాలా బూస్ట్ అవుతుందండి. డెఫినెట్లీగా మెరాకిల్స్ జరుగుతాయి అన్నమాట. కళ్ళ దిష్టి పోతుంది, ఓకే, లోపల ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం పోతుంది, ఇంట్లో ప్రశాంతత ఉంటుందండి. డెఫినెట్లీగా నమ్మి తీరాల్సిందే. ఎంతోమంది వాడుతున్నారు, ఎంతోమంది తీసుకున్నారు కూడా. ఈ యొక్క క్రిస్టల్స్ను వాడి చూడండి, అతి తక్కువ ధరకే ఉంటుంది. ఓకే, భార్య భర్తల గొడవ అంటే ఎనర్జీ బ్లాక్ అవ్వటం కాదు, అది మాటల వల్ల కాదండి. కొన్ని రకాలైనటువంటి లోపల ఉన్నటువంటి మనసులు, భావాలు, ఈగోలు, ఓకే, ఫియర్స్, లోపల భయాలు, ఓకే, ఇన్సెక్యూరిటీ వల్ల మనకి ఎక్కువగా ఈ యొక్క గొడవలు అనేవి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో నేను చెప్పిన విధంగా ఈ యొక్క టిప్స్ అనేది మీరు ఫాలో అవ్వండి. అదేవిధంగా బ్లాక్ టర్మిలిన్ని ఎక్కువగా వాడటానికి ట్రై చేయండి. కొంతమంది ఇళ్లల్లో ఎక్కువగా బ్లాక్ టర్మిలిన్ కేజీస్లో కూడా ఈశాన్య మూలం పెట్టుకుంటే కలిగేటువంటి లాభాలు ఎన్నో ప్రాక్టికల్గా చూసామండి. ఓకే, spiritual గా ఎంతో ప్రాక్టికల్గా చూసాము. సారీ, అంత అనేది ఎక్కువగా పెట్టుకోలేరు కాబట్టి ఈ యొక్క క్రిస్టల్స్ వాడండి, డెఫినెట్లీగా మెరాకిల్స్ కలుగుతాయి మీకు. Okay, thank you so much.